నమస్తే, welcome to R P seven T V news. మంగళవారం జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు ఎండిఓ కార్యాలయం నందు రూపాయలు మూడు వేలు పెరిగిన నూతన పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రభుత్వ విప్ శాసనసభ్యులు సామినేని ఉదయభాను పాల్గొని మంజూరైన పెన్షన్లు నగదును లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లో మీ అందరికీ శుభసూచకంగా ఒక శుభవార్తగా మూడు లక్ష మూడు వేల రూపాయలు మీ అందరికీ అందించడం కోసం మరి కొత్తగా మరి ఒకేసారి రెండు వందల యాభై రూపాయలు పెరిగింది. రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పెంచారు. ఈ విధంగా అనేక రకాల కార్యక్రమం. మళ్ళీ మళ్ళీ ఇదే నెలలో జనవరిలోనే మళ్ళీ ఆసరా, వైఎస్ఆర్ ఆసరా, మరి ఆ తర్వాత అమ్మఒడి, ఇలా అనేక రకాల కార్యక్రమాలు. చేయూత ఉంది, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై చేయూత, అమ్మఒడి తర్వాత వస్తుంది, స్కూల్ తెలిసిన తర్వాత చేయూత వస్తుంది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. అదో మంచి కార్యక్రమం. ఈ నెలంతా కూడా ఈ సంవత్సరం అంతా డబ్బు ఖర్చే, ఇది ఒక ఖర్చు. మళ్ళీ వచ్చే నెలలో ఆసరా, మళ్ళీ ఆ పైన చేయూత, పెద్ద అమౌంట్ ఇవన్నీ కూడా మరి పన్నెండు వేల కోట్ల రూపాయలు డబ్బు మీ విధంగా బడ్జెట్లో కేటాయింపులు చేసి ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆశ్చర్యపడుతున్నారు, ఏంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇన్ని వేల కోట్ల రూపాయలు, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఎలా ఖర్చు పెడతారని చెప్పి ఆశ్చర్యపడుతున్నారు. మనం నాడు నేడు కింద స్కూల్స్, నాడు స్కూల్ ఎలా ఉంది, నేడు స్కూల్ ఎలా ఉంది, నాడు ప్రభుత్వ ఆసుపత్రి ఎలా ఉంది, నేడు ప్రభుత్వ ఆసుపత్రి ఎలా ఉంది, సిబ్బంది పెరిగింది, హాస్పిటల్లో సిబ్బందులు అనేక రకాల సౌకర్యాలు పెరిగినాయి. చదువుని అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు మన ప్రభుత్వం. చదువుకుని చదువే ఒక ఆస్తి, మన పిల్లలకి ఇచ్చే ఆస్తి చదువు. ఆ చదువుకి ఇంగ్లీష్ మీడియం చదువు ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేస్తే ఆయన హైకోర్టుకి వెళ్ళి స్టేలు పట్టుకొచ్చారు. ఇళ్ల స్థలాలు ఇస్తే దాని మీద హైకోర్టు స్టే. ఈ విధంగా అనేక రకాలుగా కోర్టులను అడ్డం పెట్టుకొని అభివృద్ధిని అడ్డుపడుతూ అనేక రకాల కార్యక్రమాలు, అరాచకమైన కార్యక్రమాలు చేసే విషయాన్ని కూడా మీరు గమనించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు మీ అందరికీ మరి ఫంక్షన్ ఇచ్చే కార్యక్రమం మీ అందరికీ వచ్చిన సందర్భంగా మీ అందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
వర్ధిల్లాలి యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సర్దార్ సామినేని ఉదయభాను గారి నాయకత్వం, వర్ధిల్లాలి సామినేని ఉదయభాను గారి నాయకత్వం. అందరికీ ధన్యవాదాలండి. జై భాను. భీమవరపు రాములమ్మ గారు
ఓకే సార్.
కూడా వరుస ఉంచమన్నాను, వరుస అందరికి వచ్చేసారు. కొంతమంది అందరూ రాలేదు. కూడా అందరూ ఫోటో దిగుదాం, అందరూ ఉండండి.
సార్ ఒకసారి
తర్వాత ముచ్చింతాళ్ళ వాళ్ళు
సార్ సార్ ఒకసారి పట్టుకోండి.
వాళ్ళు పిలుస్తున్నారు. జై జగన్, వర్ధిల్లాలి ఉదయభాను గారి నాయకత్వం. గట్టిగా
మా నువ్వు కూడా ఇటు తిరుగమ్మా.
వచ్చిన సర్పంచ్ గారు తీసుకురండి అందరినీ.
సార్ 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 ఒక్కసారి నువ్వు తమ్.
అని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నా. వర్ధిల్లాలి సామినేని ఉదయభాను గారి నాయకత్వం, వర్ధిల్లాలి సర్దార్ సామినేని ఉదయభాను గారి నాయకత్వం. జై జగన్.